నమస్తే అండి అందరికీ, good morning. Welcome to Teja Aqua Solutions. ప్రస్తుతం మనము చాగల్లులో వివి వినాయక్ గారి సినిమా థియేటర్ దగ్గర ఉన్నాము ప్రస్తుతము. So exactly two days back మాకు ఇక్కడ నుండి కాల్ వచ్చిందండి. నరేంద్ర కుమార్ గారు, వివి వినాయక్ గారి ఆ, అన్నగారు. సో ఆయన మాకు కాల్ చేశారు. స్పెషల్లీ water softener installation చేయించుకోవాలనుకుంటున్నారు. So actually ఆయన దగ్గర ఆల్రెడీ రెజిన్లో ఉంది, రెజిన్ టైప్. దానికి మెయింటెనెన్స్ చాలా ఎక్కువ అవడము, వర్క్ కరెక్ట్గా చేయలేకపోవడం వల్ల దాన్ని వద్దని చెప్పి సార్ మమ్మల్ని ఇక్కడ పిలిపించారు. సో ఎర్లీ మార్నింగే మేము ఇక్కడ వచ్చేసి వర్క్ అనేది స్టార్ట్ చేసామండి. ఎగ్జాక్ట్లీ నైన్ ఓ క్లాక్ మనకి వర్క్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రజెంట్ అక్కడ రెజిన్ అనేది ఉంది పాతది. సో వాళ్ళకి ఆ మెయింటెనెన్స్ అనేది వాళ్ళకి సెట్ అవ్వక అసలు వాడకుండా వదిలేశారు. సో ప్రజెంట్ దాన్ని తీసేసి మనము మన water softener electrode descaler అనేది ఇక్కడ ఇన్స్టాల్ చేయబోతున్నాము. Thirty three into nine hundred అండి సైజ్ వచ్చేసి మనకి four thousand litre per hour సంబంధించింది. సో మనం ఇక్కడ మొత్తం ఆ వాల్ మౌంటింగ్ చేస్తున్నామండి. సో ఇక్కడ లొకేషన్ బట్టి మనం ఎప్పుడైనా ఫ్రేమ్ వాల్ మౌంట్ చేస్తాం. సో వాల్ మౌంటెడ్ కూడా మనకి వచ్చేసి టోటల్లీ యాంకర్ బోల్టే యూజ్ చేస్తామండి. బొంబాయి మోల్డ్ లాంటివి యూజ్ చేయము, ఎందుకంటే దానివల్ల మనకి ఫ్యూచర్లో ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా రిమూవ్ చేయాలన్నా దాని నుండి అక్కడ నుండి వేరే లొకేషన్ చేంజ్ చేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. సో యాంకర్ బోల్ట్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, వర్క్ అనేది కరెక్ట్గా అవుతుంది. సో ప్రతి చోట మనం యాంకర్ బోల్ట్ యూజ్ చేసి మనం టోటల్లీ ఫుల్ ఫిక్స్గా ఇన్స్టాలేషన్ చేస్తున్నాం. దీనివల్ల లూజ్ అవ్వడం లాంటివి ఉన్నాయి. వర్క్ బాగుంటేనే మనకి నెక్స్ట్ ఎవరైనా ఆర్డర్ ఇస్తారు. సో అదే ఎయిమ్తో మేము ముందుకు వస్తున్నామండి. సో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే క్వాలిటీ మెయిన్ మెయింటైన్ చేస్తున్నామండి. క్వాలిటీ ఉంటేనే వర్క్ ఎవరైనా మాకు నెక్స్ట్ ఆర్డర్ ఉంటుంది. సో మా యొక్క పేరు కానివ్వండి, ఏది పాడు కాకుండా Teja Aqua Solutions అనే పేరుతో మీకు water softener మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఇక్కడ. సో మీకు కూడా ఒకవేళ water softener ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్పెషల్లీ ఎవరికైతే బోర్ వాటర్లో సాల్ట్, కాల్షియం, మెగ్నీషియం ఎక్కువ ఉండి, అంటే వా వాటర్లో స్కేలింగ్ ఎక్కువ ఉండడం వల్ల చాలా వరకు మీకు ఇంట్లో స్కేలింగ్ పట్టేస్తుంది. దానివల్ల గీజర్స్ కానివ్వండి, వాషింగ్ మిషన్స్, మీకు ఇంట్లో ఉండే నల్లలు కానివ్వండి, టోటల్లీ అవి తుప్పు పట్టేస్తాయి. సో అలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కంపల్సరీ electrode descaler అనేది పెట్టుకోండి, చాలా బాగుంటుంది. దీనివల్ల స్కేల్ అనేది తగ్గుతుంది, మీకు sixty percent calcium magnesium remove అవుతుంది. సో ప్రజెంట్ అయితే ఇన్స్టాలేషన్ అయిపోయిందండి ఇక్కడ ఆల్మోస్ట్ టోటల్లీ. సో మీరు చూడొచ్చు. సో మీకు కూడా ఇలా water softener install చేయాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా యొక్క ప్రీవియస్ కస్టమర్స్ నెంబర్స్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళ త్రూ మీరు ఒకవేళ దీని యొక్క సబ్జెక్ట్ టోటల్ ఎలా ఉంది ఏంటి దీని ఫీడ్బ్యాక్ కావాలన్నా మేము మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాము. సో చూస్తున్నారు కదా వర్క్ ఎలా అయిందో. సో నెక్స్ట్ టైం ఏ వర్క్ అయినా సరే water softener install చేయాలి. చాగల్లు లొకేషన్లో అయితే ప్రజెంట్ ఇది ఇన్స్టాల్ చేసింది. So near by Rajahmundry, Chagallu near by ఎవరైనా చూడాలనుకుంటే ఇక్కడ వెళ్ళి చూడొచ్చు కూడా. సో ప్రజెంట్ ఇన్స్టాలేషన్ అయితే అయిపోయింది totally. Water first back filter, back filter conditioner, దాంతో మళ్ళీ సాఫ్ట్నర్కి వెళ్తుంది. సాఫ్ట్నర్ నుండి మళ్ళీ బ్యాక్ ఫిల్టర్ వచ్చేసి మనకి సాల్ట్, డస్ట్ ఏదున్నా క్లియర్ అవుతూ వాటర్ అనేది ట్యాంక్లోకి వెళ్తుంది. దీంట్లో ఆటో అండ్ బైపాస్ రెండు ఇచ్చాము, బజర్ అనేది ఇచ్చాము. దీనికి మీకు సౌండ్ వస్తుంటే మీకు అది వర్క్ చేస్తుందని మీకు గుర్తుండడానికి. సో వర్క్ అయితే ఎలా ఉందండి మీరు చూసి చూసి మమ్మల్ని కామెంట్ చేయండి. మిగతా డీటెయిల్స్ ఏది కావాలన్నా మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you, నమస్తే.